వైసీపీ నాయకులు ఎక్కడ వెనకబడుతున్నారు? Jagan నుంచి ఆదేశాలు రావాలని వెయిట్ చేస్తున్నారా? లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక గీత ఏమన్నా గీశారా? వైసీపీలో ఒక లైన్ ఏమన్నా ఉంటుందా? అక్కడి నుంచి ఆదేశాలు వస్తే కానీ ఆ అంశం మీద వేగంగా స్పందించరా? కొన్ని కొన్ని అంశాల్లో వేగంగానే స్పందిస్తున్నారు, ఒప్పుకోవాలి దానికి. ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు వ్యాఖ్యలు చేసిన వెంటనే అందరూ టకటకమని చాలామంది వ్యాఖ్యలు చేశారు. అవన్నీ సాక్షిలో వచ్చినాయి. సాక్షి మీడియాలోను సాక్షి పత్రికలో మాత్రమే కనిపిస్తాయి. వాళ్ళ బ్యాడ్ లక్ ఏంటి అంటే ఇంకెవరూ పెద్దగా చూపించరు. అది అది మైనస్ ఒక రకంగా వైసీపీకి. సో వాళ్ళు మాట్లాడినా మాట్లాడలేనట్టే ఉంటుంది అది కూడా. అలాగే ఇంకెలాగా మా మేము మాట్లాడినా ప్రజల్లోకి వెళ్ళట్లేదు కదా, మాట్లాడలేనట్టు ఉంటుంది కదా, ఏదో లక్కీగా సోషల్ మీడియా ఉంది కాబట్టి కొంచెం వైరల్ చేసుకుంటారనుకోండి. దాంతో కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళు కూడా సైలెంట్గా ఉంటారు. వాస్తవానికి ఇప్పుడు సూపర్ సిక్స్ హామీల విషయంలో మొదటి నుంచి అది సాధ్యం కాదని Jagan గారు చెప్తూనే ఉన్నారు. అవి ఎప్పుడు అమలు చేస్తారని నిలదీస్తూనే ఉన్నారు. ఏడాది అయిపోయింది, మేము అన్నీ అమలు చేసేసామని చెప్తున్నా సరే ఇంకా అమలు చేయలేదని వీళ్ళు చెప్తానే ఉన్నారు. మంత్రులు డైరెక్ట్గా స్టేట్మెంట్లు ఇస్తున్నారు. కొన్ని పథకాలను మర్చిపోయారు, సూపర్ సిక్స్లో పథకాలను పక్కన పెట్టేస్తున్నారు, అది సూపర్ సిక్స్ కాదు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళ మేనిఫెస్టో చూస్తే ఇది ఎవరికి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు సంబంధించి ఉన్న ఈ యాభై ఏళ్ళకే పింఛన్ అనేది సూపర్ సిక్స్లో పథకం కాదు, అది బీసీ సంక్షేమంలో పథకం అది వాస్తవానికి. సో అందుకని ఏమన్నా ఊసెత్తట్లేదేమో, కాకపోతే అది కీలకమైంది అప్పట్లో, గట్టిగానే ప్రస్తావించారు. కానీ నిరుద్యోగ భృతి సూపర్ సిక్స్లో పథకమే, తల్లికి వందనం సూపర్ సిక్స్లో పథకమే, గ్యాస్ సబ్సిడీ సూపర్ సిక్స్లో పథకమే, అలాగే ఈ అన్నదాత సుఖీభవ సూపర్ సిక్స్లో భాగంగా ఉన్న పథకమే. ఇవన్నీ సూపర్ సిక్స్లోయే. కానీ సూపర్ సిక్స్లో ఉన్నవే ఎంతవరకు అమలు చేశారు అనేది ఇక్కడ అర్థం కాని విషయం ఇక్కడ. అయితే ఇందులో ఒకసారి ఈ సూపర్ సిక్స్లో ఉన్న ఆరు పథకాలు ఏంటి అనేది ఒకసారి మాట్లాడుకుంటే, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సూపర్ సిక్స్ పథకం, ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు అది సూపర్ సిక్స్లో పథకం, పద్దెనిమిదేళ్ళు నిండి పంతొమ్మిదేళ్ళు నిండి యాభై తొమ్మిదేళ్ళ వరకు ఉన్న వాళ్ళకి నెలకి పదిహేను వందలు ఇస్తాము అనేది సూపర్ సిక్స్ పథకం. ఇక్కడ మూడు అయినాయి కదా. అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇస్తాం ప్రతి ఏటా రైతుకి, అది సూపర్ సిక్స్ పథకం. స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి పదిహేను వేలు ఏడాదికి, అది సూపర్ సిక్స్ పథకం. ఐదైని ఆ రోజు నిరుద్యోగ భృతి లేదా ఇరవై లక్షల ఉద్యోగాలు, ఇవి సూపర్ సిక్స్ పథకాల్లోకి వస్తాయి. ఈ యాభై సంవత్సరాలకే నెలకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామనేది బీసీ డిక్లరేషన్లో పెట్టిన ఇది, అది సూపర్ సిక్స్ కాదు వీళ్ళు చెప్పింది. అందుకని దాన్ని ఇప్పుడు మర్చిపోయారు, మాట్లాడట్లేదు. దాంతో వీళ్ళు ఏమంటున్నారు, దాదాపు తొంభై శాతం అమలు చేసేసాము అంటున్నారు. కానీ ఇందులో అదే కీలకమైన అంశం, ఉచిత బస్సు ప్రయాణం ఓకే రేపు పదిహేను నుంచి వస్తుంది కాబట్టి ఇచ్చేసాము అనుకుంటున్నారు.
గ్యాస్ సిలిండర్లు ఆల్రెడీ ఇచ్చేసామని చెప్తున్నారు, అమ్మఒడి పడిపోయిందని చెప్తున్నారు. ఇక మిగిలిన ఏది అన్నదాత సుఖీభవ పడిపోతుంది రేపు ఎల్లుండో, ఇంకే అది కూడా అయిపోయినట్టే. అంటే ఇది ఇంకా ఒక్కటే, నిజంగా అచ్చెన్నాయుడు గారు చెప్పింది అందుకే అన్నారు, అన్నీ ఇచ్చేసాం సూపర్ సిక్స్లో ఒక్కటే ఒక్కటే ఆ ఒక్కటే ఏంటంటే పదిహేను వందలు ఆడబిడ్డది, అది ఒక్కటే చేయలేకపోతున్నాం అని చెప్పేశారు ఇండైరెక్ట్గా. ఏడాదికే మా వల్ల కాదని చేతులు ఎత్తేశారు. మరి యువతకి ఇరవై లక్షల ఉద్యోగాల మాట ఏంటి? నిరుద్యోగులకి నెలకి మూడు వేలు భృతిస్తానన్నారు, దాని మాట ఏంటి? వీటి మీద రేజ్ చేయడంలో, ఈ పాయింట్ రేజ్ చేయడంలో ఎక్కడ వైఫల్యం చెందుతుంది ప్రతిపక్షం, ఎక్కడ నిర్మాణాత్మక పాత్ర పోషించలేకపోతుంది ప్రతిపక్షం? మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయితే అందరూ వచ్చి బాగానే ఖండించేశారు ఇమీడియట్గా, ఓకే. అలాగే ఇది ప్రజలకు సంబంధం లేని అంశం. మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయితే ఓకే, అది రాజకీయంగా చూసుకుంటారు ప్రజలకి. ప్రజలు ఎప్పుడూ కూడా వాళ్ళకి వచ్చే ప్రయోజనం, వాళ్ళకి కలిగే లబ్ధి ఆగినప్పుడు మాత్రమే రెస్పాండ్ అవుతారు, దాని మీదే చర్చించుకుంటారు. మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యాడనో, లేకపోతే రేపొద్దున జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయినా ఒక రెండు రోజులు హడావుడి ఉంటుంది, మళ్ళీ మామూలే. ఇంతకుముందు పదహారు నెలలు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు ఏం చేశారు? జనాలు తినడం మానేశారా? ఏమైంది? ఏం లేదు. మళ్ళీ ఆయన బయటకు వస్తారు, అప్పుడు సింపతిగా మారి ఓటు బ్యాంక్ పెరిగితే ఆయన ముఖ్యమంత్రి అవుతారు, అయ్యారు అప్పుడు. సో ఇప్పుడు కూడా అంతే, ఏం జరుగుద్దో చెప్పలేము, అరెస్ట్ దాని ప్రజలు పట్టించుకోరు. సో ఇస్తానన్న సంక్షేమ పథకాలు ఇవ్వలేనప్పుడు ప్రజల తరపున పోరాడాల్సింది ఎవరు, ఫైట్ చేయాల్సింది ఎవరు? ప్రతిపక్షమే. కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి అడుగుతామంటే కుదరదు. అలాగని చెప్పి ఇప్పుడు ఏదో ఓకే మేనిఫెస్టోకి సంబంధించి, బాబు మేనిఫెస్టోకి సంబంధించి ఏదో కార్యక్రమం నడుస్తోంది అనేది, కానీ అది ఎవరికి తెలియట్లేదు, నడుస్తున్నారా లేదా, తిరుగుతున్నారా లేదా అని. వాళ్ళ తొలిఅడుగు కార్యక్రమానికి ఎవరు వెళ్ళట్లేదు. కాకపోతే ఇక్కడ ఇదే విషయం, అంటే ఈ అంశాన్ని రేజ్ చేయడంలో, ప్రజల్లోకి వెళ్ళడంలో, నిత్యం ఒక యాజిటేషన్ చేయడంలో, ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడంలో ప్రతిపక్షం సక్సెస్ అవుతుందా లేదంటే వైఫల్యం చెందుతున్నదా ఆలోచించుకోవాలి. ఇంతకుముందు ఎంత బాగా ప్రతిపక్ష పాత్ర పోషించింది తెలుగుదేశం పార్టీ. వాళ్ళు అన్నీ ఇస్తున్నా సరే ఇవ్వలేదని చెప్పేవారు, అన్నీ ఇస్తున్నా సరే వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతున్నా సరే శ్రీలంక అయిపోద్ది రాష్ట్రం ఇలా ఇస్తే అన్నారు. అన్నీ ఇస్తూ ఉంటే సోమరిపోతులు అయిపోతారు జనం ఇలా ఇస్తే అన్నారు వాళ్ళు. అంటే అది ప్రతిపక్ష పాత్ర అంటే ఏదో రకంగా ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టి విమర్శించారు, ఏదో ఒకటి చేసి మొత్తానికి అధికారంలోకి వచ్చేసారు. కానీ ఇప్పుడు ఆ ప్రయత్నం ఎందుకు చేస్తుంది, చెయ్యట్లేదా అంటే వైసీపీ వాళ్ళు ఆలోచించుకోవాలి.